హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. ఈరోజు చందమామ కథ తాను తవ్విన గొయ్యి. ఇది జాతక కథ. బ్రహ్మదత్తుడు కాశీ రాజ్యాన్ని పరిపాలించే కాలంలో ఆయన వద్ద పింగళుడు అనే పురోహితుడు ఉండేవాడు. ఆయన శరీరఛాయ పింగళ వర్ణం. ఆయన తల బట్టతల, నోరు బోసినోరు. బోధిసత్వుడు తక్కారీయుడు అనే యువకుడిగా పింగళుడికి శిష్యుడై విద్యాభ్యాసం చేస్తూ ఉంటున్నాడు. రాజపురోహితుడైన పింగళుడికి ఒక బావమరిది ఉన్నాడు. ఆయన కూడా పింగళవర్ణము, బట్టతల, బోసినోరు కలవాడు. అంతేగాక పింగళుడితో సమానమైన విద్వత్తు కలవాడు కూడా. బావమరుదులిద్దరూ ఒకరికంటే మరొకరు గొప్పవారని తలచడం వల్ల ఇద్దరి మధ్య బద్ధవైరం ఉంటూ వచ్చింది. తన బావమరిదిని ఎలాగైనా నాశనం చేద్దామనే దుర్బుద్ధితో పింగళుడు చాలా ప్రయత్నాలు చేశాడు. అవేమీ ఫలించలేదు. చివరకు పింగళుడు తన బావమరిదిని చంపేయటానికి ఒక యుక్తి పన్నాడు. ఆయన రాజుగారి వద్దకు వెళ్ళి, మహాప్రభు, మన కాశీనగరం భారతదేశానికంతటికీ అత్యుత్తమమైనటువంటి నగరం. తాము దేశంలోని రాజులందరికీ చాలా గొప్పవారు. అలాంటప్పుడు మన కోటలోనే నిర్మాణలోపం ఒకటి ఉండటం శోచనీయం. మన దక్షిణ ద్వారం నిర్మించడంలో తప్పున్నది. అది మనకు ఎంతో అశుభం. మనకు దానివల్ల దేశంలో ఎంతో అపఖ్యాతి కూడాను. ఆ దోషాన్ని వెంటనే సవరణ చేయాలి అని చెప్పాడు. అందుకుగాను మనమేం చేయాలి అని రాజు పింగళుణ్ణి అడిగాడు. ఆ ద్వారాన్ని ముందుగా పడగొట్టాలి. తర్వాత శుభప్రదమైన కలప తెచ్చి మరొక ద్వారం తయారు చేయాలి. అప్పుడు నగర దేవతలకు బలులు జరిపించి శుభముహూర్తాన కొత్త ద్వారాన్ని నిలబెట్టాలి అన్నాడు పింగళుడు. రాజుగారు సమ్మతించారు. ఆయన ఆజ్ఞతో పింగళుడు దక్షిణ ద్వారాన్ని పడగొట్టించాడు. దాని స్థానంలో ఏర్పరచటానికి గాను కొత్త ద్వారం త్వరలోనే తయారైంది కూడా. పింగళుడు రాజుగారి వద్దకు వెళ్ళి, మహారాజా, కొత్త ద్వారం తయారైంది. అది నిలబెట్టడానికి రేపు దివ్యమైన ముహూర్తం ఉన్నది. అవసరమైన బలి జరిపి ద్వారం నిలబెట్టడానికి తమ అనుమతినివ్వండి అన్నాడు వినయంగా. బలి ఇవ్వటానికి ఏమేమి ఏర్పాట్లు జరగాలి అని రాజుగారు అడిగాడు. పింగళవర్ణము, బట్టతల, బోసినోరు గల ఒక బ్రాహ్మణుణ్ణి బలి ఇవ్వవలసి ఉంటుంది. మహారాజా, ఈ ద్వారాన్ని సంరక్షించే మహాశక్తులను అలాంటి బ్రాహ్మణుడి రక్త మాంసాలతో ముందుగా తృప్తిపరచాలి. ఆ తర్వాత ఆ బ్రాహ్మణుణ్ణి అక్కడే పాతిపెట్టి పాతిన చోట కొత్త ద్వారం నిలబెట్టాలి అన్నాడు పింగళుడు.
సరే, అలాంటి బ్రాహ్మణుణ్ణి వెతికి తెప్పించి ద్వారం పెట్టించు అన్నాడు రాజుగారు. తనకు ప్రబల శత్రువైన బావమరిదిని హతమార్చటానికి రాజుగారి అనుమతి దొరికింది గదా అని పింగళుడికి పరమానందం కలిగింది. ఆయన ఇంటికి వెళ్ళి తన భార్యతో, ఇదిగో రేపటితో నీ అన్నకు ఆయువు మూడింది, వాణ్ణి కొత్త ద్వారానికి బలి ఇవ్వబోతున్నాను, చూసుకో అని నిర్భయంగా ప్రగల్భాలు పలికాడు. మా అన్ననే ఎందుకు బలి ఇవ్వాలి, దానికి రాజుగారు ఎలా ఒప్పుకున్నారు అని పింగళుడి భార్య అడిగింది. ఫలానా వాణ్ణి బలి ఇస్తానని నేను రాజుగారితో చెప్పానా ఏమిటి? పింగళవర్ణము బోసినోరు గల బ్రాహ్మణుడు బలికి కావాలన్నాను. రాజుగారు సరేనన్నారు. రేపు నేను బయలుదేరి వెళ్ళి మీ అన్నను చూపించి వాడు బలికి పనికి వస్తాడు అంటాను, ఎవరు కాదంటారు అన్నాడు పింగళుడు. పింగళుడి భార్య తన భర్తతో ఇంకేమీ అనక తన అన్నకు రహస్యంగా జరిగిన విషయమంతా కబురు చేసి, ఈ గండం తప్పుకోవాలంటే తెల్లవారేలోపుగా ఊరు దాటి వెళ్ళిపోమ్మని సలహా ఇచ్చింది. తనను చంపటానికి పింగళుడు చేసిన ప్రయత్నమంతా తెలియగానే ఆయన బావమరిది తనలాగే పింగళవర్ణము బోసినోరు బట్టతల ఉండేవారిని మరి ఒకరిద్దరిని కూడా కలుపుకొని ఆ రాత్రే నగరం విడిచి వెళ్ళిపోయాడు. మర్నాడు తెల్లవారుతూనే పింగళుడు రాజుగారి వద్దకు వెళ్ళి, మహారాజా, బలికి కావలసినటువంటి మనిషి ఫలానా చోట ఉంటాడు, వాణ్ణి ఇక్కడికి పిలిపించండి అని చెప్పాడు. వెంటనే రాజుగారు తన భటులను పంపాడు. వారు పింగళుడు చెప్పిన చోటికి వెళ్ళి అక్కడ ఉండే మనిషి ఆ క్రితం రోజు రాత్రే దేశం విడిచి వెళ్ళిపోయినట్లు తెలుసుకొని ఆ విషయం రాజుగారికి నివేదించటానికి తిరిగి వచ్చారు. భటులు చెప్పిన సంగతి వినగానే రాజుగారు, అర్రరే, ఇప్పుడేం చేసేటట్లు? అలాంటి లక్షణాలు గల బ్రాహ్మణ్ణి ఎలాగైనా సంపాదించి తీరాలి అన్నాడు. దానికి మంత్రులు, ఇదేమంత పెద్ద సమస్య మహారాజా, మన పురోహితుడిలో అవసరమైన లక్షణాలన్నీ ఉన్నాయి కదా, ఆయన్నే బలి ఇప్పించండి అని రాజుకు సలహా ఇచ్చారు. అలాగే చేయవచ్చు గాని నాకు పురోహితుడు లేకుండా పోతే ఎలా? అందుకు తగినవాడు మరెవడైనా ఉన్నాడా? ఆ సంగతి ముందు ఆలోచించండి అన్నాడు రాజు. మన పురోహితుడి వద్ద తక్కారీయుడు అనే శిష్యుడున్నాడు. అతను గురువు కన్నా కూడా తెలివిగలవాడని పేరుపడ్డాడు. అతన్ని తమరు పురోహితుడుగా పెట్టుకోవచ్చు అని మంత్రులు చెప్పారు. వెంటనే రాజుగారు తక్కారీయుణ్ణి పిలిపించి, నిన్ను ఇక నుంచి నా పురోహితుడిగా నియమిస్తున్నాను. నువ్వు ఈ పింగళుణ్ణి శాస్త్రోక్తంగా బలి ఇచ్చి పాతి పెట్టించి ఆయన మీదుగా ద్వారం పెట్టించు అని ఆజ్ఞాపించాడు.
తక్కారీయుడు దక్షిణ ద్వారం వద్దకు బయలుదేరి వెళ్ళాడు. పింగళుణ్ణి యజ్ఞ పశువులాగా అలంకరించి చేతులు కాళ్ళు బంధించి కొత్త ద్వారం వద్దకు చేరవేశారు. బలి జరిపే నిమిత్తమై ద్వారం ఏర్పాటు కావలసిన చోట ఒక లోతైన గొయ్యి తవ్వి ఉన్నది. గోతిలోకి గురు శిష్యులిద్దరూ ప్రవేశించారు. పింగళుడు వలవలా ఏడుస్తూ, ఒరేయ్ శిష్యా, ఇంకొకరి కోసం తవ్విన గోతిలో నేనే ప్రవేశించాను కదరా అన్నాడు. స్వామి, పనిగట్టుకొని పరులకు కీడు చేయాలని చూసేవాడు ఎప్పటికైనా తాను తీసుకున్న గోతిలో తాను పడక తప్పదు. మీరేమీ విచారించకండి. నేను రాజుగారి వద్దకు వెళ్ళి సరి అయిన ముహూర్తం అర్ధరాత్రి దాకా లేదని చెబుతాను. ఆ తర్వాత ఏదో ఒక ఉపాయం చేసి మీ ప్రాణాలు కాపాడతాను అన్నాడు తక్కారీయుడు. అతను ఆ ప్రకారమే బలికి ముహూర్తం అర్ధరాత్రికి మార్పించాడు. ఆ రాత్రి చీకటిలో అతను పింగళుణ్ణి పారిపొమ్మని ఒక చచ్చిన మేకను తెచ్చి గోతిలో పూడ్పించేసి తెల్లవారేలోగా అక్కడ కొత్త ద్వారం ప్రతిష్ఠ చేయించాడు. కథ అయిపోయింది ఫ్రెండ్స్. మరొక కథ చెప్పుకుందాం. కథ పేరు అసలైన పలుకుబడి. ఉత్కళ రాజ్య నివాసి అయిన ఉమాకాంతుడనే వ్యాపారి ఆ రాజ్యం వదిలి విజయపురి సంస్థానంలోని సీతాపురంలో చాలా కాలంగా పట్టుబట్టల వ్యాపారం చేసుకుంటున్నాడు. ఆ గ్రామంలో రాజయ్య, రంగయ్య అనే ఇద్దరు భూస్వాములు ఉన్నారు. వాళ్ళు గ్రామ పెత్తనం కోసం తరచూ తగువులాడుతూ ఉండేవాళ్ళు. ఆ కారణం వల్ల వాళ్లను సమర్థించే ప్రజలు రెండు పక్షాలుగా చీలిపోయారు. ఉమాకాంతుడు మాత్రం తాను కేవలం వ్యాపారం కోసం వచ్చినవాడు కావటం చేత గ్రామంలోని గొడవలకు దూరంగా ఉంటూ ఉండేవాడు. ఇందువల్ల పరస్పరం ద్వేషించుకునే గ్రామంలోని ఇరుపక్షాల వాళ్ళు ఉమాకాంతుడికి తమ సొంత సమస్యలు చెప్పుకొని సలహాలు అడుగుతూ ఉండేవాళ్ళు. ఆ గ్రామంలో ఎంతో కాలంగా శిథిలావస్థలో ఉన్న శివాలయం ఒకటి ఉన్నది. ముసలి జమీందారు పోయి ఆయన కొడుకు అధికారానికి వస్తూనే ఆలయాన్ని బాగు చేయించి దాని పేర కొంత పొలం మాన్యంగా ఇవ్వదలిచాడు. కొత్త జమీందారు ఈ సంగతి సీతాపురం గ్రామస్తులకు తెలియజేస్తూ శివాలయానికి ధర్మకర్తగా ఉండదగిన వ్యక్తి ఎవరైనది నిర్ణయించమని వర్తమానం పంపాడు. రాజయ్య, రంగయ్య పక్షాల వాళ్ళు ఎన్ని సంప్రదింపులు చేసి రాజీ మార్గాలు ఆలోచించి కూడా తమలో ఎవరూ ధర్మకర్తగా ఉండాలో తేల్చుకోలేకపోయారు. ఒక నెల రోజులు గడిచినా సీతాపురం నుంచి జమీందారుకు ఎలాంటి జవాబు రాలేదు. ఆయన తన నౌకర్ల ద్వారా గ్రామ పరిస్థితి తెలుసుకున్నాడు. ఈసారి ఆయన సీతాపురానికి తన దివాణం ఉద్యోగిని పంపాడు.
అతను జమీందారు మాటగా గ్రామస్తులకు ఇలా చెప్పాడు. మీ గ్రామంలో ఉంటున్న విదేశీ వ్యాపారస్తుడైన ఉమాకాంతుడు అందరికీ సన్నిహితుడనే సంగతి మాకు తెలిసింది. ఆలయానికి ధర్మకర్తగా అతడుండటం ఎవరికీ అభ్యంతర కారణం కాదన్న నమ్మకంతో అతణ్ణి ధర్మకర్తగా నియమిస్తున్నాము. ఇందుకు గ్రామస్తులు అభ్యంతరం గాని ఆమోదం గాని తెలపకుండా మౌనంగా ఊరుకున్నారు. అప్పుడు ఉమాకాంతుడు కల్పించుకొని దివాణం ఉద్యోగితో, అయ్యా, నేను చెప్పబోయేది జమీందారు గారికి క్షమాపణపూర్వకంగా విన్నవించుకుంటున్నట్లు తెలియచేయండి. ధర్మకర్త లాంటి గొప్ప పదవికి నేను అర్హుణ్ణి కాను అన్నాడు. దివాణం ఉద్యోగి వెళ్ళిపోయాడు. భర్త ఇల్లు చేరే లోపల పొరుగువాళ్ల నుంచి సంగతి తెలుసుకున్న ఉమాకాంతుడి భార్య భర్తను, నువ్వు చేసిన పని తెలివైందనుకుంటున్నావా? నీకు గ్రామంలో ఉన్న పలుకుబడి గురించి విన్నాకనే కదా జమీందారు నిన్ను ఆలయ ధర్మకర్తగా ఉండమని కోరింది. దేశం కాని దేశంలో లభించిన గౌరవాన్ని చేజేతులా వదులుకున్నావు అని దెప్పి పొడిచింది. ఉమాకాంతుడు శాంతంగా, వెర్రిదానా, తగువులు దెబ్బలాటల్లో మునిగితేలే ఏ గ్రామస్తుల మధ్య అయినా తటస్థంగా పోయే నా బోటి వాళ్లకు ఎప్పుడూ ఒక ప్రత్యేక స్థానం ఉంటుంది. దాన్ని పలుకుబడి అనుకోవటం మాత్రం పొరపాటు. నిజంగా నాకున్నది పలుకుబడే అయితే జమీందారు ధర్మకర్తగా ఎవరుంటారని మొదట కబురు పంపినప్పుడే అందరూ ఏకగ్రీవంగా నా పేరు సూచించేవాళ్లు. ఆ రాజయ్య రంగయ్యలు పదవి తమలో ఏ ఒక్కరికో కావాలనుకునే ఏ జవాబు ఇవ్వకుండా ఊరుకున్నారు అన్నాడు. ఆ తర్వాత రెండు నెలలు గడిచే లోపల ఆలయ పునరుద్ధరణ జరిగింది. ప్రారంభోత్సవానికి వచ్చిన జమీందారు గ్రామస్తులను సమావేశపరచి, గ్రామ పెద్దరికం కోసం మీలో మీరు తగువులాడుకుంటున్న సంగతి ఆ మధ్యనే తెలిసింది. ఆలయ ధర్మకర్త అంటే గ్రామ పెద్ద కాదు, దేవుడి ప్రధాన సేవకుడు. అందుకు మీరంతా ఏకగ్రీవంగా ఆమోదించగల వ్యక్తి గ్రామంలోనే లేడా అని అడిగాడు. ఆ మాటలతో రాజయ్య రంగయ్యలకు తమ తమ గ్రామ పెత్తందారీతనానికి భంగపాటు కలదన్న నమ్మకం కుదిరింది. ఆ క్షణంలో ఇద్దరూ శత్రుత్వం మరిచి కూడబలుక్కొని జమీందారితో, మా ఇద్దరు పలుకుబళ్ళు గ్రామంలో సగం సగం జనానికే పరిమితమైపోయినాయి. ఉమాకాంతుడు అలాగాక గ్రామ ప్రజలందరిలోనూ పలుకుబడి ఉన్నవాడు. ఆయన్ని ధర్మకర్తగా నియమించేటందుకు మా అందరి ఆమోదం తెలుపుతున్నాము అన్నారు. జమీందారు అక్కడికక్కడే ఉమాకాంతుణ్ణి శివాలయం ధర్మకర్తగా నియమించాడు.
ఈ సంగతి విన్న ఉమాకాంతుడి భార్య భర్త ఇంటికి రాగానే, ఆనాడు జమీందారు గారి మాట తోసిపుచ్చిన వాడివి ఇవాళ ఎలా అంగీకరించావు అని అడిగింది. దానికి ఉమాకాంతుడు, ఆనాడు జమీందారు గారొక్కరే నన్ను ధర్మకర్తగా ఉండమని కోరారు. కానీ ఈనాడు బద్ధ శత్రువులైన రాజయ్య రంగయ్యలు కూడా కోరారు. అది అసలైన పలుకుబడి అన్నాడు. కథ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక బేతాళ కథ చెప్పుకుందాము. కథ పేరు తోడు. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీ పట్టుదల, అతి కఠినమైన శ్రమను సహించే శక్తి చూస్తుంటే మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను. కానీ ఒంటరిగా అన్ని కార్యాలు సాధించటానికి అవి అక్కరకు రావు. తోడుగా ఉండి సాయపడగల వాళ్ళు కూడా ఎంతో అవసరం. ఇందుకు ఉదాహరణగా నీకు లవంగదేశం వాడైన మహాసారుడు అనే యువ వైద్యుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. లవంగదేశంలో మూలికావనం అనే ఒక పెద్ద అరణ్యం ఉన్నది. అందులో అద్భుతమైన ఎన్నో మూలికలు ఉండేవి. ఆ అరణ్యం కారణంగానే లవంగదేశము సుభిక్షంగా ఉన్నదని పెద్దలు చెప్పేవారు. అయితే ఒక సంవత్సర కాలంలో కాటకం ఏర్పడింది. ఎక్కడా వానలు లేవు. అందుకు కారణం త్వరలోనే తెలిసింది. మూలికావనం క్రమక్రమంగా పలచబడిపోతున్నది. పల్లెవాసులు అరణ్యంలోని చెట్లను నరికి వంట చెరుకుగా ఉపయోగిస్తున్నారు. వృక్ష సంపద క్షీణించడంతో వానలు సరిగ్గా కురవటం లేదు. ఈ సంగతి తెలియగానే లవంగదేశపు రాజు మూలికావనం రక్షణకు సైనికుల్ని కాపలాగా పెట్టి తన అనుమతి లేకుండా ఎవరూ అందులోకి ప్రవేశించరాదని శాసనం చేశాడు. రాజధాని నగరంలో మహాసారుడు అనే యువ వైద్యుడు ఉన్నాడు. అతడు పిన్న వయసులోనే మానవ శరీర శాస్త్రాన్ని, వైద్య శాస్త్రాన్ని ఆకళింపు చేసుకుని గొప్ప వైద్యుడిగా పేరు పొందాడు. నగరంలోని కాకలు తీరిన వైద్యులందరికీ అతడంటే చెప్పరానంత అసూయ. అతన్ని ఎలా దెబ్బతీయటమా అని వాళ్ళు ఆలోచిస్తూ ఉండగా మూలికావనం మీద రాజుగారి ఆంక్ష వచ్చింది. మహాసారుడు తన వైద్యానికి పూర్తిగా మూలికావనంపైనే ఆధారపడ్డాడు. అందులో అతడు వైద్యానికి పనికి వచ్చే ఎన్నో కొత్త మూలికలు కనుగొన్నాడు. మహాసారుడు వైద్యులందర్నీ కలుసుకొని సమస్య వివరించి మూలికావన ప్రవేశానికి అనుమతి ఇప్పించాలని రాజును వేడుకుందామన్నాడు. ఇందుకు వైద్యులెవరూ ఒప్పుకోలేదు. బాగా ఆలోచించిన మీదట మహాసారుడు తానొక్కడే వెళ్ళి రాజును కలుసుకుందామన్న నిర్ణయానికి వచ్చాడు.
కాని అతడి తండ్రి వారిస్తూ, కార్యసాధకుడెన్నడూ ఒంటరిగా పోరాదు. పని సానుకూలం కావాలంటే తోడు ఉండాలి. అలాంటి సరైన తోడును ఎన్నుకోవటంలోనే నీ ప్రజ్ఞ ఉంటుంది అన్నాడు. మీ మాట కాదనను, కాని సరైన తోడును ఎన్నుకునే ప్రజ్ఞ నాకు లేదు. మీరు ఎవరి పేరు చెబితే వారిని తీసుకొని వెళ్ళి రాజును కలుసుకుంటాను అన్నాడు మహాసారుడు. మహాసారుడి తండ్రి కుశంకుడి పేరు సూచించాడు. కుశంకుడు లవంగరాజుకు సవతి తమ్ముడు. అతగాడు దుర్బుద్ధుల పుట్ట. సవతి తల్లి ఇంకా జీవించి ఉండటం వల్ల వంశగౌరవాన్ని వీధిపాలు చేయటం ఇష్టం లేక రాజు అతన్ని సహిస్తున్నాడు. ఈ సంగతి అందరికీ తెలిసిందే. అయినా మహాసారుడి తండ్రి కొడుకుతో, ఒకసారి ఆ కుశంకుడికి ప్రమాదకరమైన జబ్బు చేస్తే నువ్వు నయం చేశావు, రాజుగారు అతడి మాట కాదనడు అన్నాడు. మహాసారుడు కుశంకుణ్ణి వెంటబెట్టుకుని పోయి రాజదర్శనం చేసుకున్నాడు. తన సవతి తమ్ముణ్ణి చూస్తూనే రాజు ఇబ్బందిగా ముఖం పెట్టాడు. కుశంకుడు మహాసారుణ్ణి గురించి రాజుకు చెప్పి, మళ్ళీ మళ్ళీ నేను మీ దగ్గరకు రానవసరం లేకుండా ఈ మహావైద్యుడికి మూలికావనం ప్రవేశించేటందుకు అనుమతి పత్రం ఇప్పించండి అన్నాడు. రాజు మారు మాట్లాడకుండా అనుమతి పత్రాన్ని మహాసారుడికి ఇప్పించాడు. మహాసారుడు ఇంటికి వెళ్ళి తండ్రి సలహాను ఎంతగానో మెచ్చుకున్నాడు. రాజధానిలోని ఇతర వైద్యులు మహాసారుడి పీడ వదిలించుకోవటం ఎలానా అని ఆలోచించి ఒక ఉపాయం పన్నారు. రాజ్యం పొలిమేరల్లో ఉన్న ఒక కుగ్రామంలో భయంకరమైన అంటువ్యాధి ప్రబలిందని, దాన్ని కుదర్చగల సామర్థ్యం ఒక్క మహాసారుడికే ఉన్నది కనుక ఆయన్ని అక్కడికి పంపవలసిందిగా గ్రామస్తులు కోరుతున్నట్లు ఒక దొంగ లేఖ తయారు చేసి దాన్ని రాజుకు చేరేలా చేశారు. రాజు ఆ వివరాలన్నీ మహాసారుడికి పంపి తక్షణం ఆ గ్రామానికి వెళ్ళవలసిందిగా ఉత్తర్వు జారీ చేశాడు. ఆ సమయంలో నగరంలోని ప్రముఖులెందరో మహాసారుడి వద్ద చికిత్స పొందుతున్నారు. వాళ్లను మధ్యలో వదిలి వెళ్ళటం అతడికి ఇష్టం లేదు. పైగా ఇదంతా వైద్యుల కుట్ర అని అతడికి తెలుసు. అందువల్ల మహాసారుడు రాజును దర్శించాలనుకున్నాడు. తండ్రి అతడికి, ఈసారి కుశాంకుణ్ణి వెంటబెట్టుకుని వెళ్ళకు, తన ఆజ్ఞ నిరాకరిస్తే రాజు సహించలేడు. కుశాంకుడంటే ఆయనకున్న అసహనం వల్ల నీ పని సానుకూలం కాదు. మహారాజుకు ఇష్టుడైన విదూషకుణ్ణి వెంటబెట్టుకుని పో అని సలహా ఇచ్చాడు. మహాసారుడు తండ్రి చెప్పినట్లే చేశాడు. విదూషకుడు రాజుతో, మహాప్రభు, మహాసారుడు తమ ఆజ్ఞ ప్రకారం రాజధాని వదిలి వెళుతున్నాడు. అతడితో పాటు నేను మరికొందరు నగర ప్రముఖులం కూడా వెళుతున్నాము. అందుకు తమ అనుమతి కోరుతున్నాను అన్నాడు.
మహాసారుడితో పాటు వెళుతున్న వారి పేర్లు వింటూనే రాజు కలవరపడి విదూషకుణ్ణి అందుకు కారణం అడిగాడు. వాళ్ళందరూ అనారోగ్యంతో బాధపడుతున్నారని, మహాసారుడు లేనిదే వాళ్లకు క్షణం కూడా గడవదని విదూషకుడు చెప్పాడు. వెంటనే రాజు తన ఉత్తర్వును ఉపసంహరించుకొని సరి అయిన వైద్యుణ్ణి ఆ గ్రామానికి పంపే పని రాజవైద్యుడికి అప్పగించాడు. కొద్ది రోజుల తర్వాత రాజధాని నగరానికి సత్యసారుడనే గొప్ప వైద్యుడు వచ్చాడు. ఆయనకు తెలియని వైద్య రహస్యాలు లేవని, ఊరూరు తిరుగుతూ తనకు నచ్చిన వాడికి వైద్యశాస్త్రంలోని రహస్యాలు చెబుతూ ఉంటాడని ప్రతీతి. అయితే ఆయనతో ఒక ఇబ్బంది ఉన్నది. సత్యసారుడు మహాకోపిష్టి. ఒకసారి తన చేత తిట్లు తిన్నవాడిని ఆయన శిష్యుడిగా స్వీకరించడు. నగరంలోని చాలామంది వైద్యులు ఆయన వద్దకు వెళ్ళి తిట్లు తిని వచ్చారు. మహాసారుడి తండ్రి ఈ పర్యంతం రాజనర్తకి చిత్రలేఖను తోడుగా తీసుకుపొమ్మని చెప్పాడు. ఒకసారి ఆమెకు కాలి మీద ఏదో వ్రణం పుట్టగా రాజవైద్యుడు శస్త్రచికిత్స చేసి కాలు తీసివేయాలన్నాడు. అలా జరిగితే తన నాట్యానికి రాజనర్తకి పదవికి భంగం వాటిల్లగలదని చిత్రలేఖ భయపడి మహాసారుణ్ణి చూడవచ్చింది. అతడు ఆమెకు శస్త్రచికిత్స లేకుండానే వ్రణాన్ని నయం చేశాడు. మహాసారుడు సంగతి చెప్పగానే చిత్రలేఖ అతడి వెంట సత్వసారుడి దగ్గరకు రావటానికి ఒప్పుకున్నది. చిత్రలేఖ సౌందర్యానికి సత్వసారుడు అచ్చెరువు చెందాడు. ఆమె సత్వసారుడికి ఎంతో వినయంగా నమస్కరించి, స్వామి, తమరు వైద్యశాస్త్రంలో మహాప్రవీణులని వినటమే గాని తమ రూపం దైవాంశ సంభూతులను తలపింపచేయగలదని అనుకోలేదు. తమ ముందు నాట్యం చేయాలన్న అభిలాషతో వచ్చాను అన్నది. తర్వాత ఆమె మహాసారుడిని గురించి చెప్పి, తమకు విద్యకు తగ్గ శాంత గుణమున్నదని విన్నాను. ఈ నా మిత్రుణ్ణి శిష్యుడుగా చేర్చుకోగలరని ఆశ అన్నది. సత్వసారుడు మహాసారుణ్ణి ఆప్యాయంగా పలకరించి నాలుగు రోజుల్లో తనకు తెలిసిన వైద్య రహస్యాలన్నీ అతడికి చెప్పి వెళ్ళిపోయాడు. ఇది జరిగిన తర్వాత మహాసారుడు తండ్రితో, నాన్న, లోగడ నువ్వెన్నిసార్లు చెప్పినా వివాహము నా వైద్య వృత్తికి ఆటంకం కాగలదన్న భయం కొద్దీ బ్రహ్మచారిగా ఉండిపోదలిచానని అన్నాను. ఇప్పుడు నా మనసు మారింది. నీకు నచ్చిన పిల్లను కోడలుగా తీసుకురా, నాకు అభ్యంతరం లేదు అన్నాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, మహాసారుడి తండ్రి కొడుకుకు ఇచ్చిన సలహాలు వింతగానూ అనాలోచితంగానూ లేవా? ఒకసారి రాజు అసహ్యించుకునే సవతి తమ్ముణ్ణి తోడుగా తీసుకుపోమన్నాడు. మరొకసారి విదూషకుణ్ణి వెంటబెట్టుకుని వెళ్ళమన్నాడు. సత్వసారుడి వంటి మహావ్యక్తితో పని సానుకూలం అయ్యేటందుకు నాట్యకత్తె సాయం కోరమన్నాడు.
ఈ మూడు సలహాలు బెడిసికొట్టి మహాసారుడు చిక్కుల్లో పడవలసింది. కానీ అలా జరగలేదు. అందుకు అతడి అదృష్టమా లేక మరేమైనా ఇతర కారణాలున్నాయా? ఈ సందేహానికి సమాధానాలు తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగులుతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, మహాసారుడి తండ్రి ఎంతో లోకజ్ఞానంతో పాటు సంఘంలో వివిధ స్థానాల్లో ఉండే మనుషుల మనస్తత్వాలను లోతుగా అర్థం చేసుకున్నవాడు. రాజు మరొకసారి చూడటానికి ఇష్టపడని సవతి తమ్ముణ్ణి తోడుగా తీసుకువెళ్ళమని చెప్పి మహాసారుడి కోరిక మరుక్షణంలో రాజు అంగీకరించేలా చేశాడు. విదూషకుడి విషయంలోనూ అంతే జరిగింది. పరిపాలనకు సంబంధించిన సమస్యలతో తల మునకలవుతూ ఉండే రాజులకు విదూషకుడి కన్నా ఆప్తమిత్రుడు మరొకడుండడు. ఇక సత్వసారుడి సంగతికొస్తే ఎంత కోపిష్టి మనిషి అయినా సరే లలిత కళలకు అద్భుత సౌందర్యానికి తల వంచుతాడని తెలిసిపోతుంది. ఈ అనుభవాలన్నిటి ద్వారా మహాసారుడు జీవితంలో తోడంటూ ఉండటం ఎంత అవసరమో గ్రహించి వివాహమాడి గృహస్థుడు అయ్యేటందుకు కూడా ఒప్పుకున్నాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you.